ఇవన్నీ
తలకాయ బుట్ట చారు చేసినాం ఫ్రెండ్స్. నిన్న పొట్టేలు కొట్టినాము, ఈరోజు తలకాయ బుట్ట చారు చేసినాం. అర్లీ మార్నింగ్ ముద్దాను తలకాయ బుట్ట చారు ఫ్రెండ్స్. బాగుందే?
నీకు ఇష్టం లేకుండా కదా,
సూపర్ అత్తమ్మా.
అందుకే చేసిండేది ముద్ద అన్నంగా చేసినాం.
అన్నం కూడా ఉంది కదమ్మా. ఏం టీ షర్ట్ ఎవరు దింపినారు?
టీ షర్ట్ కాదు
ప్రణయ్ది కట్ చేసా ఫ్రెండ్స్. ఇద్దరు ముద్దలు పెడతాన్నాం ఫ్రెండ్స్. అను అను ముద్దలు పెడతా. అన్నమా అదే?
అన్నం ముద్ద బోటి క్యారీలో తలకాయ బుట్ట
అన్నమా అదే? బోటి బోటి ఫ్రై, తలకాయ కూర, ముద్ద.
ముద్ద చింతొక్కు చిన్నోళ్ళకి.
ఇది వచ్చి కొవ్వు ఫ్రై. కొవ్వు అంత ఫ్రై చేసినాం ఫ్రెండ్స్. కొవ్వు ఫ్రెండ్స్, పొట్టేలు కొవ్వు అది.
రాజా చింటూ
చిట్టి పాప, చిట్టి పాప, శాండీ ఇద్దో ట్రైన్ పోతుంది. హాయ్ చెప్పు, హాయ్.
పెద్దమ్మ రా పెట్టించినామా నీకు?
ఓ రెండోసారి బ్రష్ రెండు
ఎవరు నీకన్నా పెడుతున్నా?
నువ్వు మళ్ళా
ఇంకా మనసా అప్పకి ముక్కలేదు రెండు
మెత్తగా
మెత్తని వేయాలా?
అవి తాత
నువ్వు
తిన్నావా?
రామా
రసమేతనా?
ఏ చిన్న ఉప్పు అయిందా?
లేదు, తక్కువ ఉంది.
పెద్ద కిషోర్ కారం ఎక్కువైందా? సంతు ముద్దలేక రాగిపిండి తక్కువైందా?
వద్దు, నేను తినలేడా?
అన్నం తింటున్నావా? ప్రణయ్ ఏం తింటున్నావు? ప్రణయ్ ఏం తింటున్నావు?
Head head
head పొట్టేలు హెడ్డా? నువ్వు తినలేదా వదినా?
నేను వడ్డిస్తాను వదినే. అత్తమ్మ
పంచు పంచు పలక్నామాకే పంచా. కృష్ణకి అన్నమంటే పెట్టుపా. పెద్దిరెడ్డి ఏం తింటున్నావు? పెద్దిరెడ్డి ఏం తింటున్నావు?
తలకాయ బుట్ట.
హెడ్ ఫ్రై, హెడ్ ఫ్రై చేయాలా? ఏం కృష్ణ ముద్ద తినలేదా? అన్నం తింటున్నావు?
తిన్న ముద్ద అయిపోయింది.
ఏం స్వీట్ తినలేదు ఇంకా?
ముద్దలు అయిపోయింది. చాలు చాలు చాలు.
సప్లై చేస్తున్నావా?
ఎర్రగడ్డల ప్లేట్
మీరు వేసుకున్నారా? వీళ్ళిద్దరూ ఏం రాకోకుండా ఇంకా
మార్చండి మార్చారు.
అయ్యా పొగ తిప్పుకుంటాను ఇక్కడ.
లే జగన్ యావరా
నిన్నే వెళ్తా నేను.
ఏం తిన్నావు? అవునా?
లేదు, తింటుందిలే.
యాది లేదు, తింటుంది కానీ ఊరికే మళ్ళా తింటుందంట అమ్మ.
ఇంకోసారి బ్రష్ చేయాలి అందుకే. ఏం స్నానం చేసినా
చేస్తే మయా రాత్రే మీరంతా చేస్తారు.
నేనే ఇప్పుడు చేస్తాను ఊరికే. ఎర్రగడ్డలు కావాలా?
నిన్న పొంగలు మధ్యాహ్నం
సిటీ ముద్ద బాబు కాడ బిల్లి
హె హెడ్ ఫ్రై కావాలా, పొయ్యి ఫ్రై, కొవ్వు ఫ్రై కావాలా, మటన్ కావాలా?
కొవ్వే పెట్టాల, కొవ్వు ఫ్రై తినాలి.
కొవ్వు ఫ్రై కావాలా? కొవ్వు ఫ్రై అయితే అద్దో ఆడ గిన్నెలో ఉంది చూడు, తిను.
ఎన్ని నాలుగు
ఉన్న అక్క ఛాన్స్ లేదు. ముద్ద పెద్ద ఇద్దా ప్రభా, ముద్ద కావాలా అన్నం కావాలా?
అన్నం.
అన్నమా పెట్టుకో.
తిన్నే.
ఓ ఏం పొడితో తింటున్నావు?
ఈరోజు సోమవారం.
వీడియోలు మాత్రం పొడితో తింటున్నావు, మళ్ళా మటన్ తింటావు పక్కన.
లేదు లేదు, సోమవారం సోమవారం తినలే.
ఏమి
శివుడికి పూజ చేస్తా.
ఈరోజు చేయలే కదా,
పోయి ఇప్పుడు స్నానం చేసి చేసేది.
ఏమ్మా?
మళ్ళీ తిని తిన్నాక స్నానం చేయకూడదా?
వద్దు, కడుపులో ఉంటుంది కదా.
ఎప్పుడు తిన్నారా?
టేస్ట్ ఎట్లుంది అనుకోండి మటన్ ఆడవాళ్ళు చింతక్కు పొడి.
డాడీ దగ్గర వాళ్ళంట బాబా.